మేము అందరికీ ఈ రోజు ఈ కొడంగల్ ప్రజల కొరకు నువ్వు మేలు చేసేది ఏం లేదు. ఫార్మాసిటీకి అవసరం ఉన్న భూమి ఎంత ఒకసారి మీరు ఆలోచించండి. ఫార్మాసిటీ పేరు చెప్పి ఇక్కడ రైతుల దగ్గర నీ ఇష్టం వచ్చినట్లు భూమి గుంజుకొని నువ్వు దౌర్జన్యంగా చేస్తే ఈ కొడంగల్ ప్రజలు ఎవరు చూసుకుంటా ఊకే ఉండరు. ఖచ్చితంగా ఈ రోజు ఎల్లమ్మ సాక్షిగా ఈ పోలేపల్లి అకింపేట చౌరస్తాల ఈ రోజు ధర్నా చేస్తున్నాం కాదు, రేపు హైదరాబాద్ వచ్చి ట్యాంక్ బండ కాడ కాదు, ఇందిరా పార్కులో అవసరం అనుకుంటే అసెంబ్లీ ముట్టడిస్తాం, నీళ్లు ముట్టడిచ్చి ఇక్కడ ఉన్న అకింపేట్, సజ్జంఖాన్పేట ఇక్కడ ఉన్న తండా నాయకులందరిది ఎవరు భూములు పోకుండా మేము అందరికీ ఈ రోజు ఈ కోసి ఒక్కటే కాదు, మిగతా మద్దూరు కానీ మిగతా గ్రామాల నుండి అన్ని మండలాలు అన్ని నియోజకవర్గాలు జిల్లాల నుండి తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రైతులను మేము కాపాడుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ఈ సజ్జఖాన్పేట, అక్కింపేట, తొగపూర్, ఇర్లపల్లి తాండా ప్రజలకందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నా. జై కేసీఆర్, జై నరేంద్ర.
మరి ఈ ధర్నాకు అందరు రావాలి, అన్ని పార్టీలు రావాలి. మరి కాంగ్రెస్ వాళ్ళు అయితే కనిపిస్తలేరు, వాళ్ళ భూములు ఇటు ఇస్తారు ఇటనేమో. ఇయ్యాలనుకుంటే కాంగ్రెస్ వాళ్ళ భూములు తీసుకోండి, మా పేదల భూములు మాత్రం తీసుకోకూడదని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి కార్యక్రమంకు అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఉండాలి, అందరు మద్దతు ఇవ్వాలి. అందరు మద్దతు ఇస్తేనే ఆ ముఖ్యమంత్రి వారికి తెలుస్తుంది, అయ్యో నేను చేసేది నష్టం కదా, పేదల భూములు నేను తీసుకుంటే తప్పు కదా అని సవరించుకొని ఇక్కడ నుంచి ఫార్మా కంపెనీ ఎక్కడనో తొలగిస్తారని మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరో ఒకరు ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తే ఈడ మాత్రం ఫార్మా కంపెనీ ఖచ్చితంగా పడుతుందని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ ఐక్యంగా ఉండాలి, ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా. మేము ఇయ్యము భూములు, మేము గుంజుకుంటే మేము బతికేదేంది? మీకు అందరికి సెక్రటరియట్లు అందరికి ఇల్లు కట్టిస్తారా? ఈడ భూములు తీసుకొని ఏం చేస్తాడు సీఎం గారు? మరి భూములు అమ్ముకొని మనం ఏం చేయాలి? పక్కకు హైదరాబాద్ దగ్గర ఉన్నదా? 20 కిలోమీటర్లు ఉన్నదా? మనము ఏదన్నా పోయి పని చేయనీకే వేరే భూములు ఉన్నోడు మనం పిలుస్తాడా? మరి ఏం చేసుకొని బతుకుతాం? ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇస్తే ఎన్ని దినాలు ఉంటది? ఈ 4 గ్రామాల ప్రజలు పోరాడుతున్నారు. మరి దీనికి సహకరించి మన ముఖ్యమంత్రి దీన్ని సహకరించాలి కదా. అతను ఏమనుకుంటే అది అవుతుంది ఈరోజు రాష్ట్రంలో. మరి వీళ్ళని ఇంత బాధ పెట్టి ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టే అవసరం ఏమున్నది? ఎవరి పెత్తనం కోసం మీరు ఇక్కడ ఫార్మా కంపెనీ పెడతా ఉన్నారు? మీరు ఏదైనా సాయం చేయాలంటే 10 మంది కలిసి ఈ సాయం చేస్తున్నామని చెప్పాలి, కానీ మా 10 మంది ఇది వద్దు అన్నదాన్ని మీరు చేయకూడదని నేను సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ ప్రజలు ఈ రోడ్డు మీద వచ్చిండ్రు. ఇంత ఉదయం ఈ మహిళలు కానీ ఇక్కడ ఉన్న రైతులు కానీ ఈ రోడ్డు మీద ధర్నా చేయడం ఫస్ట్ టైం నేను 40 ఏళ్ళతో చూస్తా ఉన్నా. ఈ అక్కింపేట గ్రామంలో ఎప్పుడు ఈ రోడ్డు మీద ఇంత జనాలు ఎప్పుడు ధర్నా చేయలేరు. మరి ఈ గ్రామ పేద రైతులను ఇప్పటికన్నా గ్రహించి ఇక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
ఇదే గడ్డ మీద పుట్టినాం, ఇదే గడ్డ మీద చస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇగో జూమ్ చేసుకొని తీసుకో, నా పేరు స్ట్రైట్ గా చెప్తా ఉన్నా, భూమి లేదు.